ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వం సిపిఎస్ను రద్దు చేయాలి. గత ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పట్టించుకోలేదు. JAC chairman Maram Jagadishwar. Congress ఇచ్చిన మాటకు కట్టుబడి సిపిఎస్ను తొలగించాలని JAC chairman Maram Jagadishwar demand చేశారు. టీఎన్జీఓ స్టేట్ ఆఫీస్లో తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ఎగ్జిక్యూటివ్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పట్టించుకోలేదన్నారు. ఇప్పటివరకు 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయన్నారు. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ తగిన ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఉద్యోగుల యొక్క అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయన్నారు. ప్రొఫెసర్ కోదండరాంకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించడం పట్ల ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. త్వరలోనే సన్మాన సభను నిర్వహిస్తామన్నారు. ఇవాళ సమావేశంలో జేఏసీలో 27 సంఘాలతో స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేసుకున్నట్లు ఆయన తెలిపారు. సెప్టెంబర్ 1న పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ ముందు నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టాలన్నారు.